ప్రారంభమైంది. అంటే దీని ఉద్దేశం ఏమిటంటే, భారతదేశంలో సంపదను సృష్టించేది, సేవలు అందించేది కార్మికులు, ఉద్యోగస్తులు అయితే, ప్రభుత్వం దృష్టిలో సంపదను సృష్టించేటటువంటిది యాజమాన్యాలు, కార్పొరేట్లు. వాళ్ళకి అనుకూలంగా చట్టాలు ఉండాలి తప్ప ఇంకోటి మాత్రం కాదు. వెనకటి రోజుల్లో ఎవరైనా కానీ కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తే ఆ ఉల్లంఘించినటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపించడం, వాళ్ళ మీద శిక్షలు విధించడం కూడా కార్మిక చట్టాల్లో ఉంది. కానీ ఇప్పుడు అదేం లేదు. మొత్తంగా ఒక సంఘానికి సంబంధించినటువంటి ఏవైనా కానీ వాటి యాజమాన్యం యొక్క దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉండాల్సిందే తప్ప ఇంకోటి కాదు. ఇప్పటి వరకు మనకి రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు వేతనాలకు సంబంధించినటువంటి అగ్రిమెంట్ జరుగుతున్నాయి. ఇక నుంచి అట్లా జరిగేటటువంటి అవకాశాలు అనేవి ఉండవు. అంటే ఈరోజు కార్మికులు కట్టు కాని బానిసలుగా వ్యవహరించాల్సిందే తప్ప యజమానులకినో కార్పొరేట్లకి అంతకు మించినటువంటి పద్ధతిలో ముందుకు వెళ్ళటానికి వీల్లేదు. కోడ్లు శాసిస్తున్నటువంటి అదే. మరి ఈ కోడ్లు కానీ అమలు జరిపితే కార్మిక శ్రేయస్సు ఉంటుంది. చట్టాలు ఉన్నోళ్ళకి, చట్టాలు లేనోళ్ళకి కూడా ఇది వర్తిస్తుంది. ఇప్పటి వరకే మనం చూసాం, మన రాష్ట్రంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మొన్న మే ఒకటో తారీఖున ప్రపంచ కార్మికుల దీక్షా దినం మేడేని శుభాకాంక్షలు అందజేశారు, జెండాలు కూడా ఎత్తారు. దాని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటి? ఎనిమిది గంటల పనిదినం. కానీ ఆ తదనంతరం జరిగిన రాష్ట్ర కేబినెట్ చేసే నిర్ణయం ఏంటి? ఎనిమిది గంటల్ని పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అవసరమైతే అవసరమైతే ఇంకా అదనంగా స్ట్రెచ్ చేసుకోవడానికి, పొడిగించుకోవడానికి కేబినెట్ నిర్ణయించింది. త్వరలో జీవో రాబోతుంది. ఇప్పటి వరకు కూడా ఓటీకి సంబంధించినటువంటి వరకు కొన్ని నిబంధనలు ఉన్నాయి. కానీ ఇక నుంచి ఓటీకి సంబంధించి నూట యాభై గంటల నుంచి నూట డెబ్బై ఐదు గంటలు పెంచారు. అదే రకంగా ఈరోజు మహిళల్ని నైట్ షిఫ్ట్ అనేటటువంటిది ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు కూడా. కానీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి క్యాబినెట్ దానికి భిన్నంగా మహిళలను కూడా వాళ్ళకు కూడా నైట్ షిఫ్ట్లు విధించవచ్చు అని. పట్టపగలే మహిళలకి రక్షణ లేకుండా పోయినటువంటి ఈ తరుణంలో ఈరోజు ఈ రకమైనటువంటి నిబంధనలు అవసరమా? ఇదే చంద్రబాబు నాయుడు గారు మేడే సందర్భంగా చెప్పారు, దేశ సంపద, రాష్ట్ర సంపద, రాష్ట్ర సమగ్రాభివృద్ధి జరగాలంటే కార్మికుల వల్లనే. మనం చాలా సంతోషించాం. కానీ ఆ తర్వాత కార్పొరేట్లతో సమావేశం అయిన తర్వాత ఆయన ఒకే ఒక మాట చెప్పారు, దేశంలో సంపదను సృష్టించేది యజమానులే, కార్పొరేట్లే, వాళ్ళు లేకపోతే రాష్ట్ర సంపద అభివృద్ధి అనేటటువంటిది జరగదు అని.